జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటన ఇంటెలిజెన్సీ భద్రతా వైఫల్యమా? ఘటనలో చనిపోయిన వారికి కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి కోటి రూపాయలు ప్రకటించాలని, వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని పోతిరెడ్డి నాగార్జున రెడ్డి మాజీ ప్రభుత్వ సలహాదారు కోరారు. జమ్మూ కాశ్మీర్లో ఈ నెల ఇరవై రెండు తారీఖున పహల్గాంలో టెర్రరిస్టులు చేసిన దాడి భారత్ ఇంటెలిజెన్సీ మరియు భద్రతా వైఫల్యమా అని చాలా మంది అనుమానం కలుగుతోంది. ఎందుకంటే టూరిస్టులు ఎక్కువగా వచ్చే ప్రాంతాల్లో, రోడ్డు సౌకర్యం లేని అటవీ ప్రాంతంలో ఎక్కువ మంది టూరిస్టులు పోతారు. అక్కడ సెక్యూరిటీ లేకపోవటం వల్లే ఈ దారుణం జరిగిందని తెలుస్తోంది. ఏది ఏమైనా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు లష్కరే తోహేబా అనుబంధ సంస్థ జరిపిన మారణ హోమంలో ఇరవై ఏడు మంది అమాయక పౌరులు చనిపోవడం, పదిహేడు మంది గాయాలు పాలు కావడం జరిగింది. చనిపోయిన వారికి ప్రభుత్వం పది లక్షలు మాత్రమే ప్రకటించడం చాలా బాధాకరం. చనిపోయిన కుటుంబానికి ఒక కోటి రూపాయలు, వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని, అప్పుడే వారి కుటుంబానికి ప్రధాని మోదీ గారు న్యాయం చేసిన వారు అవుతారని పోతిరెడ్డి నాగార్జున రెడ్డి అన్నారు. అఖిలపక్ష సమావేశంలో ప్రతిపక్షాలు మాట్లాడిన విధంగా ప్రభుత్వానికి అన్ని విధాలు సహకరిస్తామని చెప్పడం చాలా సంతోషకరం. భారత్లోని నూట నలభై కోట్ల ప్రజలు జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటనకు బాధపడడం జరిగిందని, మతం పేరుతో విడదీసి కాల్చడం చాలా బాధాకరమని, భారత్లోని ముస్లింలు, క్రిస్టియన్స్ అందరూ ఏకతాటిపై ఈ జరిగిన ఘటనకు బహిరంగంగానే రోడ్డుపైకి వచ్చి నిరసన తెలపడం, పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని వారు అనటం, మధ్యప్రదేశ్లోని ముస్లింలు అక్కడే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి పాకిస్తాన్కు పందులకు తేడా లేదని వారు మాట్లాడడం భారత్పై ముస్లింలకు ఉన్న గౌరవం సంతోషదాయకం. భారత్లో అక్రమంగా ఉన్న పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ ప్రజలను వారి వారి దేశాలకు తిప్పి పంపాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రపంచంలో ఏ దేశంలోనూ లేదని, అందుకే పాకిస్తాన్ మొదటి నుండి మన దేశంలో మతాల మధ్య చిచ్చు పెట్టేదానికి, అక్కడ తీవ్రవాదులకు ఆశ్రయం కల్పించే వారికి అన్ని విధాలుగా ట్రైనింగ్ ఇచ్చి జిహాద్ పేరుతో మన దేశాన్ని అల్లకల్లోలం చేసేదానికి మన సైనికులపై దొంగచాటుగా అనేక దాడులు చేయడం జరిగిందని, ఇప్పుడు పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పాలని, ఏ దేశం కూడా మన దేశంపై ఇటువంటి పనులు చేయకుండా చేయాలని యావత్ భారతీయులు కోరుకుంటున్నారు. ఇప్పుడు భారత్ అన్ని రంగాల్లో అగ్రరాజ్యాలతో మేకింగ్ ఇండియాగా పోటీ పడుతోందని అన్నారు. ఇప్పుడు కొన్ని మీడియా ఛానల్స్, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వారు వాస్తవాలను ప్రచారం చేయకుండా ఎక్కువగా అవాస్తవాలను డబ్బు కోసం ప్రచారం చేయడం మానుకోవాలని, దేశ భద్రతా దృష్ట్యా ప్రజలకు వాస్తవాలు తెలిసే విధంగా పనిచేయాలని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఇరవై రెండవ తారీఖున జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన గురించి, అక్కడ జరిగిన సంఘటనల గురించి ముందుగా భద్రతా వాళ్ళు కానీ ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్ కానీ ఎందుకు గుర్తించలేకపోయింది? పర్యాటకులు సంబంధించి జమ్మూ కాశ్మీర్లో గతంలో ఎన్నడూ లేని విధంగా మళ్ళీ ఇరవై ఏళ్ల తర్వాత పెరగడం జరిగింది. మళ్ళీ పహల్గాంలో అక్కడికి పోయేదానికి కూడా రోడ్డు సౌకర్యం లేదు. మరి అటువంటి కాలినడకన గుర్రాల్లో డోలీలలో పోయే పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ సెక్యూరిటీని ఎందుకు ఏర్పాటు చేయలేదనేది ప్రజలకు అర్థమవుతా ఉంది. మరి సరే జరిగింది, తర్వాత వారి ప్రాణాలను, అమాయకులైనటువంటి టూరిస్టుల ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. వారిని విడ భార్య భర్తల ముందరనే, భార్యల ముందరనే భర్తలను నువ్వు ఏ ఏ మతం అని చెప్పేసని వారిని కాల్చడం, ఒక మతం వారినే కాల్చారని చెప్పేసి అని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. అది వాస్తవం. మీ మోడీ గారికి చెప్పుకోండి అని చెప్పడం కూడా. అయితే అక్కడ చనిపోయినటువంటి వారికి కేవలం పది లక్షల రూపాయలు మాత్రమే ఎస్గేషియా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ మేము అడిగేదేమంటే వాళ్ళు చనిపోయినటువంటి వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలి వాళ్ళ కుటుంబానికి. అదేవిధంగా ప్రభుత్వ వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి అని కూడా మోదీ గారిని, ప్రధానమంత్రి మోదీ గారిని కూడా కోరుకుంటున్నాం. అప్పుడే వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈరోజు భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది జనం, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, అన్ని మతాల వారు కూడా రోడ్లెక్కి జరిగిన సంఘటనకు నిరసనలు తెలుపుతూ బాధపడుతూ ఉన్నారు. మరి ఈరోజు మొదటి నుంచి కూడా పాకిస్తాన్ మనకు దాయాది దేశమైనా కూడా భిన్నత్వంలో ఏకత్వంగా అనేక మతాలు, అనేక కులాలు, అనేక భాషలు, అనేక రకమైనటువంటి సంప్రదాయాలు కలిగినటువంటి మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, అల్లకల్లోలం చేయాలని చెప్పేసి అని పాకిస్తాన్ మొదటి నుంచి కూడా తీవ్రవాదులను పెంచి పోషిస్తూ వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకు ఆర్థికంగా డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఎంతో మందిని గతంలో చనిపోవడం కూడా జరిగింది, బాంబు బ్లాస్టింగుల్లో కానీ, మరి అదేవిధంగా సైనికుల మీద ఆకస్మిక దాడులు చేయడము, సైన్ మన భారత సైనికులను చంపడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా మనం, ఎందుకంటే ఈరోజు ప్రపంచంలోనే అగ్రరాజ్యాలతో పాటు మనం కూడా అన్ని రంగాల్లో కూడా పోటీ పడుతూ ఉన్నాం. మన శక్తి సామర్థ్యాలు ఏ దేశానికి తక్కువగా లేవు. ఒక చిన్న పాకిస్తాన్ దేశానికి సంబంధించి ఇటువంటి జరుగుతూ ఉంటే ప్రజల్లో కూడా ఒక విధమైనటువంటిది భయము, ఒక విధమైనటువంటి వాళ్లకు అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి, మనం ఏమి చేయలేమా అని చెప్పేసి అని.
కాబట్టేసి భారత సైన్యానికి సంబంధించి మేము భారత సైన్యానికి అధికారాలు, పూర్తి అధికారాలు ఇవ్వండి. ఎక్కడ కూడా తీవ్రవాదాన్ని తొక్కిపారేయడం జరుగుతుంది. అదేవిధంగా పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి మన దేశంలో వచ్చినటువంటి విదేశీయులను కూడా తక్షణం ఇక్కడి నుంచి పంపించాలని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అది సంతోషించదగ్గ విషయం. ఇది పూర్తిగా అమలు జరగాలి. ఇటు పశ్చిమ బెంగాల్లో కావచ్చు, ఇటు మన తెలంగాణలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, అంతలక్కల కూడా వాళ్ళంతా పాతుకుపోయి ఉన్నారు. వారి ద్వారానే ఇది జరుగుతుందని చెప్పేసి అని కూడా ఇంటెలిజెన్సీ వర్గాలు తెలుపుతా ఉన్నాయి. కాబట్టి ఏదైతేనేమి మన దేశాన్ని, ఎందుకంటే మన దేశంలో భారతదేశం భారతీయులం అనేది ఒక ఒకే చట్టం, ఒకే న్యాయం, ఒకే ధర్మం అనేది ఒకటే ఉంది. ఇక్కడ ఏ కులస్తులకైనా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతిపక్షాలతో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి వారితో కూడా జరిగిన సంఘటనల గురించి పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. ప్రతిపక్షాలు అన్నీ కూడా ప్రభుత్వానికి సపోర్టుగా మీరు ఏది చేసినా కూడా మేము దానికి సపోర్టుగా ఉంటామని చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయం. కావున మనం గట్టి నిర్ణయం తీసుకొని పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పాలని ఈరోజు ప్రపంచ దేశాల్లో చూస్తున్నాం. ముస్లిం దేశాలు నూటికి ఎనభై శాతం ముస్లిం దేశాల్లో అంతర్యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. షియాలని, సున్నీలని చెప్పేసని ఎక్కడ కూడా కూడా అంతర్యుద్ధాలు జరిగి అమాయకులైనటువంటి ప్రజలు లక్షలాది మంది కూడా చనిపోతూ ఉన్నారు. కేవలం మతం అడ్డం పెట్టుకుని, వాళ్ళకు మతం కాదు తీవ్రవాదమే వాళ్ళకి కావాల్సింది. ఈరోజు తీవ్రవాదం ఇప్పుడు కాశ్మీర్లో ఇంత జరిగిన సంఘటనకు బాగా లబ్ధి పొందేది ఎవరంటే కాశ్మీరీలే. పర్యాటకులు వచ్చిందంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా వచ్చే ఆదాయంతోనే వాళ్ళ సంవత్సరం అంతా కూడా ఈ మూడు నెలలు జరిగితే సంవత్సరం అంతా కూడా వాళ్ళు దాని మీదనే బ్రతికే వాళ్ళు. ఈ రోజు కాశ్మీరు ముస్లింల మీద అభిమానం అనేది కాదు. ఎందుకంటే అక్కడున్న ముస్లిమ్స్ కూడా ఈ పొద్దు తెలుసుకొని వాళ్ళు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. మరి అదేవిధంగా మధ్యప్రదేశ్లో ముస్లిమ్స్ కూడా వాళ్ళు ఒక వాల్ పోస్టులో ఫ్లెక్సీలో పెడుతూ పాకిస్తాన్ పంది కంటే కూడా హీనమైన దేశం అని చెప్పేసి అని కూడా ముస్లింలే ఆ నోటి నుంచి వాళ్ళే రావటం కూడా జరిగింది. ఈరోజు ముస్లిమ్స్ పెద్దలు కూడా అందరూ కూడా రోడ్లెక్కి ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నారు. మాది భారతదేశం, మా దేశం భారతదేశం, మాకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉన్నాయని చెప్పేసి అని ఏకతాటిగా అందరూ కూడా ఉన్నారు. కాబట్టేసే ఈరోజు ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈరోజు అందరం కూడా ధైర్యంగా తిరుగుతున్నాం. కాబట్టి మోడీ గారికి కూడా మేము తెలియజేసేది ఏమంటే ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ప్రజలకు నమ్మకం, భద్రత కలిగించే విధంగా చేయాలని చెప్పేసి అని ఆ చనిపోయిన కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కూడా ఆదుకోవాలని చెప్పేసి అని ఇంతకుముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగితే వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయల డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అది చేసి ఆ కుటుంబాలను అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పేసి అని మీ నాగార్జున రెడ్డిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.